హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అయితే ఎవరైనా చిన్నగా ఒక టెన్ థౌజండ్లో ఏదైనా చిన్న బిజినెస్ చేసుకోవాలి, చిన్న పిల్లలు ఉన్నప్పుడు మనకేమవుతుందంటే ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసి మనం హోల్సేల్ షాప్కి వేసుకోవచ్చు. మనకు అలా వీలు కాలేదు అంటే అప్పుడు మనం ఏం చేయాలి, ఇలా హోల్సేల్ షాపులు కొన్ని పట్టుకొని మనం ఇంటికి ప్రోడక్ట్ తెచ్చుకోవాలన్నమాట. తెచ్చుకొని మనం చిన్న కిరాణా షాప్ అనేది రన్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఎక్కువ పెట్టుబడి వద్దండి, ఒక ఐదు వేలు నుంచి పదివేలు లోపల అయితే పెట్టుబడిలో ఇవన్నీ మనకైతే సరిపోతుంది. ఒకవేళ మంచిగా జరుగుతుంది మన షాపు అన్నప్పుడైతే మీరేం చేయాలి అంటే వెజిటేబుల్స్, ఇంకా పొడులు, అదే గోధుమ పిండి, ఇంకా పప్పులు ఇలాంటివన్నీ మనం పెంచుకోవచ్చు అనమాట. మొదలైతే ఒక ఫైవ్ థౌజండ్ నుంచి అయితే పెట్టుకోవచ్చు. ఫైవ్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ లోపలైతే మనం కిరాణా షాప్ అనేది మొదలు పెట్టినాం అనుకోండి, కొంచెం కొంచెం పెంచుకోవడానికి వీలవుతుంది. ఇప్పుడు మనం ఇంట్లోనే కాబట్టి ఇటు పిల్లల్ని చూసుకుంటాం, మనం వంట పనులు ఇంటి పనులు అన్నీ చూసుకుంటాం. అలాగే మనకి ఎక్కువ బయటికి వెళ్ళే పని కూడా ఎక్కువేమి ఉండదు కదా. మనం ఇవన్నీ వారంకి ఒక రోజు తెచ్చుకున్నాము అనుకోండి, అప్పుడు మనకేమవుతుంది అంటే ఇవి మనకి అయిపోయేదాన్ని బట్టి మళ్ళీ వారంకి వెళ్తామా మళ్ళీ నెలకి వెళ్తామా అనేది అయిపోయేదాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. ఇలా మళ్ళీ కుర్కురే ఇలాంటివి ఒకవేళ వీలైనంత వరకు మంచి ఫుడ్డే తీసుకోవాలి. కాకపోతే పిల్లలు వచ్చి మన కుర్కురే ఇవే అడుగుతారు. ఇక స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ ఇంట్లో ఉండే పిల్లలు కానీ మనకి ఎక్కువ ఈ వీటి మీదే ఎక్కువ ఇష్టపడతారు. వీలైనంత వరకు ఇలా చిన్న షాప్ అనేది రన్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఒకరితో ఎలా మాట్లాడాలో తెలుస్తుంది, ఇంకొకరితో ఎలా బిహేవ్ చేయాలి, ఇంకోటి మనం కూడా ఖాళీగా లేకుండా ఏదో ఒక వర్క్ చేస్తున్నాం అన్న ఫీలింగ్ ఉంటుంది. ఇంకా వీలైనంత వరకు చిన్నగా మిషన్ అనేది పెట్టుకొని మనము సైడ్స్ స్టిచ్చింగ్ కానీ, లేదంటే ఈ డబల్ స్టిచ్ ఉంటుంది కదా నైటీసు, మళ్ళీ ఇంక ఇవన్నీ మనం చేసుకుంటా ఉన్నాం అనుకోండి, ఇటు ఇన్కము ఇన్కమ్ లాగా ఉంటుంది, మనకి ఇంట్లో ఉన్నట్టు ఉంటుంది. మనకి ఇంట్లో కిరాణా సామాన్లు అన్నీ కూడా ఇందులోనే వెళ్ళిపోతాయి. అవునా కాదా అండి? నేను చెప్పేది నిజమా కాదా? ఇంకోటి ఏంటంటే మనం బయటికి వెళ్ళి వర్క్ చేయలేని చాలామంది బయటికి వెళ్ళి వర్క్ చేయలేకపోతాం కదా, అవునా కాదా? అలాంటప్పుడు మనకి ఇది బెస్ట్ ఆప్షనే కదా. వీలైనంత వరకు మనం ఏమనుకుంటామంటే కిరాణా షాప్ పెడితే జరుగుతుందా జరుగుదా అనుకుంటాము. ఒక ఫైవ్ థౌజండ్లో అయితే స్టార్ట్ చేస్తామనుకోండి, బాగా జరిగిందనుకోండి ఇంకా పెంచుకుంటాం కదా, తగ్గడం ఏమి ఉండదు కదా. ఒకవేళ జరగట్లేదు అంటే ఆ మనీ అయితే మనకు వచ్చేస్తుంది కదా. ఇప్పుడు ఇవి సేల్ ఒక కొంచెం లేట్ కావచ్చు కానీ అన్నీ సేల్ అయిపోతే మళ్ళీ మన మనీ మనకు వచ్చేస్తుంది అనమాట. ఎక్కువ పెట్టుబడి కూడా ఇక్కడ పెట్టట్లేదు కాబట్టి టెన్షన్ ఏం లేదండి. ఎవరైనా సరే చిన్నగా స్టార్ట్ చేయాలి, లేదు ఇంట్లో ఉండే మనం వర్క్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇదైతే బెస్ట్ ఆప్షన్ అయితే నేను అనుకుంటున్నా. ఇంకోటి ఏంటంటే ఇక్కడ నేను కిరాణా షాపు రన్ చేస్తాను అనమాట. వీలైనంత వరకు ఫిఫ్టీన్ డేస్కి వన్ వీక్కి అలా బయటికి వెళ్ళి ఇవి నేను మా తమ్ముడు వెళ్ళి ఇవన్నీ తీసుకొచ్చేస్తాం అనమాట. ఇవన్నీ తీసుకొచ్చి ఇంకా నేను మళ్ళీ ఇవన్నీ అయిపోయేంత వరకు మళ్ళీ వెళ్ళము. ఇంకోటి ఏంటంటే వెజిటేబుల్స్ అంటే టూ డేస్కి ఒకసారి వెజిటేబుల్స్ తెచ్చుకోవాలి. వెజిటేబుల్స్ తెచ్చుకొని మనం వీటితో పాటు సైడ్కి వెజిటేబుల్ కూడా పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు కూరగాయలకి కూరగాయలు సేల్ అవుతాయి మనకి. ఈ ఫ్యాన్ ఇది ఏమంటారు చాక్లెట్స్ బిస్కెట్స్ ఇలా కూడా సేల్ అవుతాయి. ఇంకా అంటే ఒకే పని మీద కాదు కదా, మనం ఇంట్లో పనులు చూసుకుంటూ చూసుకుంటున్నాం కాబట్టి కొంచెం లేట్ అయినా ఇంకా ఒకవేళ మన చుట్టుపక్కల అందరికీ క్లిక్ అయిందనుకోండి, వీలైనంత వరకు టిఫిన్స్ కూడా పెట్టుకోవచ్చు. వీలుని బట్టి మనం చేయగలము అనుకుంటే ఇలా స్టార్ట్ చేసి one by one step by step అలా మనం రన్ చేసుకోవచ్చు అనమాట. ఇక ఎక్కువ ఏదైనా ఊరికే ఆలోచిస్తుంటే మనకి ఏం అర్థం కాదండి. ఏదో ఒకటి మొదలుపెట్టి స్టార్ట్ చేసి రన్ చేస్తున్నాం అనుకోండి, లేదు ఇది ఇలా చేసుకోవచ్చు ఇలా చేసుకోవచ్చు, ఒకవేళ ఫెయిల్ అయినా సరే రేపు రేపు గురించి ఏం ఆలోచించాలా అనేది కూడా అర్థమవుతుంది. ఇలా చేయకూడదు ఇలా చేయాలి అన్న విషయం కూడా మనకి ఐడియా వచ్చేస్తుంది అనమాట. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. వీలైనంత వరకు ఖాళీగా ఉండడం కంటే ఏదో ఒక చిన్న పని అయినా మొదలుపెట్టి మనం చేస్తున్నాం అనుకోండి, టక్కన రాబ లాభాలు రాకపోవచ్చు, కాకపోతే మనకంటూ ఎక్స్పీరియన్స్ వస్తుంది. కొంచెం నిదానంగా అయినా నష్టపోము. తక్కువ పెట్టుబడి కదా, ఒక ఐదు వేలు పదివేలు అంటే ఈ రోజుల్లో ఐదు వేలు పదివేలకి సెటిల్ అడ్వాన్స్లే లక్షలు లక్షలు కట్టాల్సి వస్తుంది. అలా కాకుండా మనం ఇంట్లో ఉంటూ చిన్న పని అనేది చిన్న బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు వీలైనంత వరకు. ఒకవేళ మనకి ఇలా డైలీ ఇలా మన షాపు కొంచెం కొంచెం రన్ అవుతుంది అనుకోండి, మనకు కూడా ఫైనాన్స్ ఇచ్చే వాళ్ళు కూడా వచ్చి ఫైనాన్స్ ఇస్తారనమాట. డైలీ ఫైనాన్స్ కానీ వారంకి ఒకసారి మనం పే చేసే ఫైనాన్స్, దాన్ని బట్టి ఇప్పుడు మనకి ఇలాగే ఖాళీ కూర్చొని ఉన్నాం అనుకోండి, మనకు ఆలోచనలు తప్ప ఇంకేమన్నా వస్తుందా, ఏం రాదు. అలా కాకుండా ఇలా కొంచెం కొంచెం ఐటమ్స్ తెచ్చుకొని మొదలుపెట్టి రన్ చేస్తున్నాం అనుకోండి, మనం కూడా ఏదో ఎంతో కొంత సంపాదిస్తున్నాం, మనం కూడా ఒక ఫ్యామిలీకి మన ఫ్యామిలీకి కొంచెం సపోర్ట్గా నిలబడుతున్నాం అని అయితే హ్యాపీ అనిపిస్తుంది కదా. అవునా కదా? నేను చెప్పింది కరెక్టా కదా? మీరైతే నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందా అన్నది కూడా నాకైతే కామెంట్ చేయండి. దీన్ని బట్టి మీరైతే ఏ వీడియోకి ఎక్కువ కామెంట్స్ పెడతారో దాన్ని బట్టి నేను ఇంకో వీడియో అనేది క్లియర్గా చేస్తాను. Thank you for watching. Bye bye.